గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. సాయిబాబా మొట్టమొదట షిరిడి వచ్చినప్పుడు ఎవరు ఆయన మొదటగా గుర్తించల. కేవలం ఐదేళ్ల దగ్గర భిక్ష తెచ్చుకునేటువంటి ఒక సాధువుగానే చూశారు. ఎవరు సాయిబాబాని మొట్టమొదట గుర్తించింది అంటే మహాత్ములు మాత్రమే గుర్తించారు. మహామహా గొప్పవాళ్ళు, యోగులు, వాళ్ళు సామాన్య భక్తుల్ని సాయిబాబా వారి దర్శనం చేసుకోండి అని షిరిడి పంపించారు. అట్లా వచ్చినప్పుడు ఆ ఊళ్ళో వాళ్ళు ఎంక్వైరీ చేశారు, ఎవరండి ఇక్కడ మహాత్ములు ఎవరైనా ఉన్నారా అని. ఎవరిని అడిగారు? శ్యామ అని అడిగారు. శ్యామ అంటారు, ఇక్కడ ఎవరు కూడా గొప్పవాళ్ళు ఎవరు లేరు, ఈ పాడుబడ్డ మసీదులో ఒక పిచ్చి ఫకీర్ ఉన్నాడు, ఆయనలో ఆయన మాట్లాడుకుంటుంటాడు, ఆయన ఎవరితో మాట్లాడరు, తన పాటికి తానుంటారు. అంటే పిచ్చివాడుగా అనుకున్నారు. లోకానికి భిన్నంగా ఉంటే అది పిచ్చితనంగానే ఉంటుంది ఎప్పుడైనా సరే. వాస్తవంగా చూస్తే ప్రపంచంలో ఉన్న మనం పిచ్చివాళ్ళమా? సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంలో ఓలలాడుతూ తనలో తాను రమిస్తున్నటువంటి సాయిబాబా పిచ్చివారా అనేది కొద్దిగా మన బుద్ధిని ఉపయోగించి చూస్తే తేలిగ్గా అర్థమైపోతుంది. ప్రపంచంలో ఉన్న మనందరికీ కూడా ఏదో రకమైన పిచ్చి, డబ్బు పిచ్చి, పేరు పిచ్చి, రకరకాల పిచ్చులు ఉన్నాయి. ఏదీ లేకుండా తనకు ఏమీ అక్కర్లేదు, ఆ సత్యమే పరమార్థం అనుకొని సాయిబాబా జీవితం ఉండేటువంటిది. ఇట్లా చెప్పినా కూడా మనకు బహుశా అర్థం కాదు, సత్యం ఏమిటి పరమార్థం ఏమిటి అనుకుంటాం. ఎందుకంటే దాని తాలూకా భాషణం కానీ దాని తాలూకా ఎడ్యుకేషన్ కానీ మనకు ఎక్కడా కూడా లేదు. జీవితం అంటే లేవడం, పోరాటం, అలసిపోయి పడుకోవడం, ఇదే జీవితంగా జీవిస్తున్న సామాన్య మానవుడికి సాయిబాబా వారి యొక్క శక్తి కానీ వారి యొక్క స్థితి స్థాయి కానీ ఎట్లా తెలుస్తాయి? అందువల్ల తెలియపోవటంలో ఆశ్చర్యం లేదు, తెలియటంలో ఆశ్చర్యం ఉంటుంది. కాబట్టి మొట్టమొదట సాయిబాబా దగ్గరికి వచ్చిన వాళ్ళంతా కూడా ఎవరో మహాత్ములు డైరెక్ట్ చేసి పంపించారు, వారిని దర్శనం చేయండి. దగ్గరలో ఉన్నట్టు కూడా గంగాగీర్ అలాంటి మహాత్ములంతా కూడా సాయిబాబాను చాలా గొప్పవారుగా గుర్తించారు, వారిని ఎంతో ఉన్నతంగా కీర్తించారు.
దీన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సామాన్య మానవులకి మహాత్ములు గుర్తించేటువంటి శక్తి ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి పరిజ్ఞానం కానీ, దానికి సంబంధించినటువంటి విద్యాభ్యాసం కానీ, గురుసేవ కానీ, సద్గ్రంథ పఠన కానీ, ఒక స్థాయి వరకు వచ్చేటువంటి కావాల్సినటువంటి సాధనా సంపత్తి కానీ ఏమీ లేకుండా అలా చూడంగానే తెలుసుకోవటం అనేది ఎట్లా సాధ్యపడుతుంది? కాబట్టే భగవద్గీత కూడా మనకు ఒక మాట చెప్తుంది, శ్రేష్ఠులైన వారు ఎవరు శ్రేష్ఠులు అంటే అదే భగవద్గీతలో తద్విద్ధి ప్రణిపాతేన, తత్విధి అంటే ఆ తత్వాన్ని తెలుసుకున్నటువంటి వారిని మనం ఆశ్రయించినట్టయితే జ్ఞానులు అంటారు. ఆ వాస్తవం పట్ల పరిపూర్ణమైనటువంటి దృష్టి ఉన్నటువంటి వాళ్ళు. అంటే సత్యాసత్య వివేకము ఈ సృష్టిలో అది లేకపోవటం వల్లే మనిషి చాలా బాధపడుతుంటాడండి. ఏది అవసరమో ఏది అనవసరమో తెలియదు మనకి. కాబట్టి మనం ఏం చేస్తామంటే పక్కనున్న వాళ్ళని మనం కంపేర్ చేస్తాం. ఆ పక్కనున్న వాళ్ళు ఏం చేస్తారంటే మనతో కంపేర్ చేసుకుంటారు. ఇట్లా ఇద్దరు తెలియని వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు చూసి ఆచరణ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇంత దుఃఖం మనకి సమాజంలో కనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే తెలియకపోవటం, ఇద్దరికి తెలియదు. కాబట్టి అలా కాకుండా ఆ సత్యమును తెలిసినటువంటి వాళ్ళు అంటే ఏమిటండి, ఊరికే మాట్లాడితే సత్యం అంటారు అనొచ్చు. సత్యం అంటే ఈ ప్రపంచంలో ప్రశాంతంగా బ్రతకాలంటే ఏ విధంగా జీవిస్తే బ్రతకచ్చు తెలుసుకోవటమే కాకుండా ఆ విధంగా జీవించి ప్రశాంతంగా బ్రతుకుతున్నటువంటి మహనీయులు అని అర్థం. వాళ్ళే తత్వాన్ని తెలుసుకున్నటువంటి వారు, అంటే సత్యాన్ని తెలుసుకున్నటువంటి వారు. జీవన సత్యం సాయితత్వం మరో కార్యక్రమంలో కలుసుకుందాం. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.